నిరుపేదలకు నిత్యావసర వస్తువులు, రగ్గులు పంపిణీ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల పరిధిలోని మారుమూల అటవీ గ్రామమైన తిమ్మిరిగూడెంలోని నిరుపేదలైన 74 కుటుంబాలకు చర్ల మండల కేంద్రంలోని సివికే రావు గారి అబ్బాయి అడ్వకేట్ సిహెచ్ సతీష్ కుమార్ చేతుల మీదుగా రగ్గులు, నిత్యావసర వస్తువులు నిరుపేదలకు అందించారు. ఈ సందర్భంగా అడ్వకేట్ సతీష్ కుమార్ మాట్లాడుతూ, అటవీ గ్రామాలలోని ఆదివాసీలు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. వారికి ఏ కష్టం వచ్చినా అన్ని వేళలా ముందుంటానని, తన వంతు కృషి చేయడానికి ఎప్పుడూ నేను ఆదివాసులకు అందుబాటులో ఉంటానని గ్రామస్తులకు తెలిపారు. గత 12 సంవత్సరాలుగా సంక్రాంతి పండుగను పురస్కరించుకొని నిరుపేదలైన ఆదివాసీ గ్రామాలను ఎంచుకొని నిర్విరామంగా రగ్గులు, దుస్తులు అందించడం జరుగుతుందని, నిరుపేదలకు సేవ చేయడమే తన ప్రధాన లక్ష్యమని సిహెచ్ సతీష్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా గ్రామస్తులు సతీష్ కుమార్కి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చిమ్మలమర్రి మురళి, కొవ్వూరి వెంకట్రావు, చీమకుర్తి సాయి చరణ్, గోండి యువసేన అధ్యక్షుడు మడకం చందు, రాజు మరియు గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. తిమ్మిరిగూడెం నుండి మన ప్రజా గొంతుక న్యూస్ రిపోర్టర్.